నమస్తే, welcome to idtv. నేను మీ లక్ష్మి.
idtv మన ఉనికి మన వాణి.
గేమ్ చేంజర్ ప్రమోషన్స్ కోసం అమెరికా వెళ్లిన సినీ నిర్మాత dil raju హైదరాబాద్ వచ్చేశారు. రాగానే సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. తెలంగాణ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గాను ఉన్న ఆయన తాజాగా టాలీవుడ్లో నెలకొన్న సంక్షోభంపై స్పందించారు. సీఎంను కలిసిన తర్వాత కిమ్స్ హాస్పిటల్కు వెళ్లి అక్కడ చికిత్స పొందుతున్న బాలుడు శ్రీతేజ ఆరోగ్యంపై ఆరా తీశారు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనపై ముదురుతున్న వివాదాన్ని పరిష్కరించేందుకు ప్రయత్నిస్తానని చెప్పారు. ప్రభుత్వానికి చిత్ర పరిశ్రమకు మధ్య వారధిగా ఉంటానన్నారు. టాలీవుడ్లో నెలకొన్న పుష్ప 2 తొక్కిసలాట వివాదంపై నిర్మాత Telangana film development corporation chairman Dil Raju స్పందించారు. కిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న రేవతి కొడుకు శ్రీతేజను చూశారు. అతని ఆరోగ్యంపై ఆరా తీశారు. ఈ సందర్భంగా తాజా వివాదంపై ఆయన స్పందించారు. త్వరలోనే దీనికి ఫుల్ స్టాప్ పెట్టేలా తాను చొరవ తీసుకుంటానన్నారు. సినీ పరిశ్రమకు చెందిన ప్రముఖులతో పాటు ప్రభుత్వ పెద్దలను కూడా కలుస్తానని అన్నారు. అల్లు అర్జున్తో కూడా భేటీ అవుతానని తెలిపారు. సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాటలో చనిపోయిన రేవతి ఘటనపై విచారం వ్యక్తం చేసిన dil raju ఇలాంటి ఘటనలను ఎవరు కోరుకోరని అన్నారు. ఇది ప్రమాదవశాత్తు జరిగిన ఘటనగా చెప్పారు. ప్రభుత్వానికి సినిమా పరిశ్రమకు మధ్య దూరం పెరిగిందంటూ వస్తున్న కామెంట్లను dil raju తప్పుబట్టారు. టాలీవుడ్కు రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉండేందుకు సిద్ధంగా ఉన్నట్టు రేవంత్ తనతో చెప్పారని స్పష్టం చేశారు. అలాగే తాను సీఎంను మరోసారి కలిసేందుకు అపాయింట్మెంట్ కూడా లభించిందని చెప్పిన dil raju వచ్చే 2-3 రోజుల్లో సినీ పరిశ్రమ పెద్దలందరితో వెళ్లి మాట్లాడతామని తేల్చి చెప్పారు. తొక్కిసలాట ఘటనలో తీవ్ర గాయాల పాలైన శ్రీతేజ్ కోలుకుంటున్నట్టు అప్డేట్ ఇచ్చారు. శ్రీతేజ్ ఆరోగ్యం మెరుగుపడుతుందని, రేవతి భర్త భాస్కర్కు శాశ్వత ఉపాధి కల్పించేందుకు సిద్ధమని చెప్పారు. బాధిత కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉంటామన్నారు. ఇక్కడి వరకు బానే ఉంది, కానీ సంధ్యా థియేటర్ ఘటన ప్రస్తుతం కోర్టులో ఉంది. టాలీవుడ్ ప్రముఖ నటుడు అల్లు అర్జున్ ఈ కేసులో నిందితుడుగా ఉన్నాడు. ప్రస్తుతం అతను బెయిల్పై ఇంట్లో ఉన్నాడు. మరోవైపు పోలీసులు సుప్రీంకోర్టుకు వెళ్లి ఆ బెయిల్ను రద్దు చేయించే పనిలో ఉన్నారన్న వార్తలు వినిపిస్తున్నాయి. ఇటీవల పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి మరీ జరిగిన ఘటనను ఆధారాలతో సహా వివరించడం, నేరుగా అల్లు అర్జున్ను పూర్తిగా వివాదానికి కేంద్ర బిందువును చేయడం ఎంతటి సంచలనాన్ని కలిగించిందో చూసాం. ఇప్పుడు వినిపిస్తున్న వార్తలు నిజమై బెయిల్ రద్దయితే మళ్ళీ అల్లు అర్జున్ జైలుకు వెళ్తే వివాదం మరింత ముదరడం ఖాయం. అది తొక్కిసలాట ఘటనకు సీక్వెల్గా మారి ఇండస్ట్రీ వర్సెస్ గవర్నమెంట్ ఫైట్లో మరో సంచలనానికి నాంది పలకడం అంతకన్నా ఖాయం. అదరని చూస్తే ఇప్పటికే సినీ పరిశ్రమ పైన అల్లు అర్జున్ పైన విమర్శలతో వీర తాండవం చేసిన సీఎం రేవంత్ రెడ్డి dil raju చెప్పినట్టు ఎంతవరకు టాలీవుడ్కు సహకారం అందిస్తున్నారన్నది కాస్త ఆలోచించాల్సిన విషయమే. సినిమా ఆటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా తాజా పరిణామాలపై సీరియస్గా ఉన్నారు. ఆయన కూడా ఈ వివాదంలో టాలీవుడ్ వైపు పాజిటివ్గా చూసేదే అనుమానమే.
అలాగే ప్రభుత్వం నుంచి ఇప్పటికిప్పుడు టాలీవుడ్కు సహకారం అందించడం అంటే పుష్ప తొక్కిసలాట వివాదానికి ఫుల్ స్టాప్ పెట్టడమే. టాలీవుడ్ పెద్దల అంతర్గత ఉద్దేశం కూడా అదే. కానీ వివాదం న్యాయ వ్యవస్థ పరిధిలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి అయినా కోమటిరెడ్డి అయినా ఏం చేస్తారని dil raju చెప్పేదంతా పరిశ్రమ ఊరడింపు మాటలే తప్ప అనూహ్య స్థాయిలో వివాదానికి ఫుల్ స్టాప్ పడే అవకాశాలైతే తక్కువని బలమైన అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పుడున్న పరిస్థితిలో dil raju చెప్పినట్టు 2-3 రోజులు వేచి ఉండడం తప్ప వాట్స్ నెక్స్ట్ అన్నదానికి సమాధానం వచ్చే పరిస్థితి అయితే ఇంతవరకు ఇంత మాత్రం కనిపించడం లేదు. ఈ విషయంలో మీ అభిప్రాయం ఏంటి? తొక్కిసలాట వివాదానికి dil raju full stop పెట్టగలడా? రేవంత్ రెడ్డి కాస్త మెత్తబడే అవకాశం ఉందా? మీరేమని భావిస్తున్నారన్నది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విశేషాలకు IDTVని సబ్స్క్రైబ్ చేయండి.